ప్రశ్న: ఈ కింది పటం యొక్క వైశాల్యమును కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో మనల్ని ABCDE వైశాల్యం కనుక్కోమన్నారు. ఈ ABCDE పటంలో మనకి ఒక త్రిభుజము, ఒక చతురస్రము కనిపిస్తున్నాయి. ABC అనే త్రిభుజము మరియు ACDE అనే చతురస్రము ఉన్నాయి. ఇప్పుడు ABCDE వైశాల్యం ఏమవుతుంది? ABC త్రిభుజ వైశాల్యము ప్లస్ ACDE చతురస్ర వైశాల్యము అవుతుంది. ముందు మనం ACDE చతురస్ర వైశాల్యం కనుక్కుందాం. దానికోసం ACDEని గీద్దాము. ఇది ACDE చతురస్రము. దీనిలో ఒక భుజము 4 సెంటీమీటర్లు అని ఇచ్చారు. చతురస్రంలో అన్ని భుజాలు సమానమవుతాయి. అంటే AC is equal to CD is equal to DE is equal to AE is equal to 4 సెంటీమీటర్లు అవుతాయి. చతురస్ర వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే భుజము ఇంటూ భుజము అవుతుంది. Is equal to భుజం అంటే ఇక్కడ ఎంత? 4 సెంటీమీటర్లు. 4 ఇంటూ 4, 4 ఇంటూ 4 అంటే దాని విలువ 16, 16 సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? చతురస్ర వైశాల్యము. ఇప్పుడు త్రిభుజ వైశాల్యం కనుక్కుందాము. ఇది ABC అనే త్రిభుజము. దీనిలో AC is equal to 4 సెంటీమీటర్లని ఇచ్చారు. మనకి పటంలో చూసినట్లయితే BD is equal to 6 సెంటీమీటర్లని ఇచ్చారు. CD is equal to 4 సెంటీమీటర్లని ఇచ్చారు. మరి అప్పుడు ఈ ప్రాంతం అంటే BF దీని విలువ ఎంత అవుతుంది అంటే BD is equal to BF plus CD. ఇందులో ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. అప్పుడు మనకు ఎలా వస్తుందంటే BD అంటే ఎంత? 6 సెంటీమీటర్లు. 6 is equal to BF plus CD అంటే ఎంత? 4 సెంటీమీటర్లు. 4. ఈ ప్లస్ 4ని is equal to అవతలే తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే BF is equal to 6 minus 4. 6 minus 4 అంటే దాని విలువ 2. అంటే BF విలువ 2 వచ్చింది, అంటే 2 సెంటీమీటర్లు. ఇప్పుడు ABC త్రిభుజ వైశాల్యం కనుక్కుందాము. త్రిభుజ వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు అవుతుంది. Is equal to half into ఇక్కడ భూమి అంటే ఎంత? AC into ఎత్తు అంటే BF.
Is equal to half into AC అంటే దాని విలువ ఎంత? 4 సెంటీమీటర్లు. 4 ఇంటూ బిఎఫ్ అంటే 2 సెంటీమీటర్లు, 2. ఈ రెండు ఈ రెండు క్యాన్సిల్ అయిపోతుంది. Is equal to 4 అంటే 4 సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? ఏబిసి త్రిభుజ వైశాల్యము. ఇప్పుడు మనం చతురస్రం ACDE వైశాల్యము మరియు త్రిభుజం ABC వైశాల్య విలువలను దీనిలో ప్రతిక్షేపిద్దాము. అంటే మనకు ఎలా వస్తుంది? ABCDE వైశాల్యము is equal to చతురస్రం ACDE వైశాల్యం ఎంత వచ్చింది? 16 సెంటీమీటర్ స్క్వేర్. 16 ప్లస్ త్రిభుజం ABC వైశాల్యం ఎంత వచ్చింది? 4 సెంటీమీటర్ స్క్వేర్ అంటే 4. 16 ప్లస్ 4 అంటే దాని విలువ 20, 20 సెంటీమీటర్ స్క్వేర్. ఈ 20 సెంటీమీటర్ స్క్వేర్ అనేది ఏంటి? ABCDE వైశాల్యము. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.